రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకి ఉత్తర కొరియా బహిరంగంగానే సపోర్ట్ చేసింది. అలాగే ఆయుధాలని పంపించింది. ఆయుధాలతో పాటు 11,000 మంది సైనికులు కూడా ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ అయితే పంపించడం జరిగింది. ఉత్తర కొరియాలో కిమ్ పరిపాలన మాత్రమే ఉంటుంది. ఇంకా ఏ అధికారులు కూడా ఎటువంటి ఆలోచనలు లేదా ఎటువంటి ప్రతిపాదనలు ఉండవు. కిమ్ మాటే శాసనం అక్కడ. అయితే రష్యాకి పూర్తి బహిరంగంగా మద్దతు ఇచ్చాడు కిమ్. అయితే ఇప్పుడు ఉక్రెయిన్ మరొక ఆరోపణ చేస్తుంది. ఉత్తర కొరియా బహిరంగంగా ఆయుధాలు సరఫరా చేయడమే కాకుండా, సపోర్ట్ చేయడమే కాకుండా, సైనికుల్ని ఇవ్వడమే కాకుండా మాపై డ్రోన్లతో దాడి చేస్తుంది, డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేసి క్షిపణ దాడి చేయడానికి కూడా ప్లాన్ చేస్తుందంటూ ఇప్పుడు ఉక్రెయిన్కి చెందినటువంటి ఆర్మీ జనరల్ స్టాఫ్ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ దేశ సరిహద్దును దాటి మా దేశ సరిహద్దుల్లో డ్రోన్ల ద్వారా ఆపరేట్ చేస్తున్నాయి, మా దేశంలో నిఘా పెంచుతున్నాయి, మా దేశంపై క్షిపణ దాడి చేయడానికి చూస్తున్నాయి ఆ దేశం నుంచి అంటూ ఇప్పుడు ఉక్రెయిన్ అయితే ఆరోపిస్తుంది. దీని మీద ఇంకా కిమ్ అయితే స్పందించలేదు, అలాగే రష్యా కూడా ఇంకా స్పందించలేదు. కానీ అమెరికా మాత్రం ఉక్రెయిన్కి తోమహక్ క్షిపణులు ఇవ్వడానికి అయితే ప్లాన్ చేస్తుంది. కానీ ఆ క్షిపణులు ఇస్తే మాత్రం రష్యాకి అమెరికాకి నేరుగా యుద్ధం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని ఇప్పుడు అమెరికా అయితే వెనకడుగేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఉక్రెయిన్ అయితే ఉత్తర కొరియా మీద ఈ ఆరోపణలు చేస్తుంది.